Hello everyone, welcome back to Mahraj My Vlogs. మీరు చూసారు కదా, మన తాటికాయలతో మొత్తం తాటిపేసం అయితే తీసేసాము. సో తాటిపేసం తీసినప్పుడు మా మమ్మీ వచ్చేసి ఆ తాటిపేసంతో ఒక సంచి తీసుకొని, బియ్యం సంచి, దాని మీద తాటిపేసం లేయర్గా పేర్చిందన్నమాట. లేయర్గా పేరుస్తూ పేరుస్తూ అలాగా ఒక లేయర్ ఎండిపోయిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ దాని మీద మళ్ళీ ఆ లేయర్ పోయడం, అట్లా త్రీ టైమ్స్ లేయర్ పూసిన తర్వాత వాము జల్లింది. వాము జల్లిన తర్వాత అది పూర్తిగా ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ పూసేసి జస్ట్ అలా లైట్ లైట్గా వాము జల్లేసింది, అంతే. అలా మొత్తం ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత మనకి తాటి తాండ్ర అనేది రెడీ అయిపోతుంది. చాలా స్కూల్ టైంలో నైంటీస్ కిడ్స్కి అయితే చాలా బాగా ఐడియా ఉంటుంది తాటి తాండ్ర అనేది. స్కూల్ దగ్గర, షాపుల దగ్గర అమ్మేవాళ్ళు, కొట్ల దగ్గర. సో ఆ మెమరీస్ని అయితే మీరు గుర్తు తెచ్చుకోండి, ఓకేనా? తాటి తాండ్ర అయితే రెడీ అయిపోయింది. మేము మేము ఎండిపోయిన తర్వాత పూర్తిగా తీసేసామన్నమాట. తీసేసి టేస్ట్ అయితే చేసాము, చాలా బాగుంది. సేమ్ నాకైతే చిన్నప్పుడు ఎలా అయితే తిన్నానో అదే ఫీల్ అయితే వచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా ఇది? ఒకవేళ తింటే కనుక ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you.
ఒరే నాన్న, ఆగరా, తినేసాను.
ఇది ఫస్ట్ ఒక లేయర్ వేసుకొని, తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసుకొని, మళ్ళీ అది ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ వేసుకొని, అలా మనకి ఎంత లావు కావాలో అన్ని లేయర్స్ వేసుకొని మధ్య మధ్యలో వాము జల్లుకుంటూ ఉండాలి. పూర్తిగా ఎండిపోయాక తీసేయడమే. తీసేస్తే ఇలా తాటి తాండ్ర రెడీ అయిపోతుంది.